May I begin? Good morning అండి. ఇక్కడ సమావేశమైన మన మీడియా మీడియా మిత్రులందరికీ ఆ, అభివందనలు. ఆ, నేను ఎస్పీ నెల్లూరుగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆ, నాకు ఈ అవకాశం కల్పించిన ఆ, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ఆ, జిల్లాకి ఎస్పీగా రావటం అండ్ ఇక్కడ పరిస్థితుల్ని బట్టి ఆ, ఇక్కడ నా లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్ చేయటం నా టాప్ ప్రయారిటీ. సో దాని ప్రకారంగా ఆమ్, అందరి కోఆపరేషన్తో ముందుకెళ్దామనేసి ఆశిస్తున్నాను. ముఖ్యంగా ప్రతి చోట లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి ముఖ్యంగా కావాల్సింది మన రౌడీ ఎలిమెంట్స్ కంట్రోల్ చేయటము అండ్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ జరగకుండా చూసుకోవటము, sense of safety and security అందరిలోనూ ఉండటం చూసుకోవాలి. సో దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మా మొత్తం టీంతో ఎఫిషియెంట్గా వర్క్ చేసేట్టుగా కంపల్సరీ కృషి చేస్తాను. ఇంపార్టెంట్లీ, ఇక్కడ యువత ఎటువంటి డ్రగ్స్ వంటి వాటిలోకి వెళ్లకుండా enforcement both supply and demand side control చేయడానికి మేము అన్ని రకాలుగా కృషి చేస్తాము. ఆ, మీకు తెలిసింది, ఈగిల్ అని ఒక ప్రత్యేక బృందం కూడా రాష్ట్రం ఆ, తరపున పోలీస్ డిపార్ట్మెంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ, మనం డిస్ట్రిక్ట్లో కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ సరిగా చేస్తాము. సెకండ్ థింగ్, ఇంపార్టెంట్లీ ఈ మధ్య cyber crime and financial frauds ఇవి రెండు చాలా ఎక్కువ అవుతున్నాయి. సో స్పెషల్ టీమ్స్ పెట్టుకొని, మా టెక్నికల్ కేపబిలిటీని కూడా పెంచుకొని, మా టీం అందరినీ కూడా మంచిగా ట్రైన్ చేసుకొని, వాటన్నిటినీ ట్రాక్ చేసేట్టుగా అండ్ మంచిగా ఇన్వెస్టిగేట్ చేసేట్టుగా చూస్తాము. అండ్ డిటరెన్స్ కూడా ఉండేట్టుగా స్టెప్స్ తీసుకుంటాము. మోస్ట్ ఇంపార్టెంట్లీ, మా స్టాఫ్ ఒక మా పర్సనల్ ఒక well being and mental health is very important. Police పర్సనల్కి కావాల్సినట్టుగా ఆ, అన్ని రకాలుగా వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా చూసుకుంటాము. And top last but not the least, the top priority ప్రజలకి అందుబాటులో ఉండటము. సో పీపుల్ సెంట్రిక్ డెసిషన్స్ తీసుకుంటూ ఎప్పుడు ప్రజలకి అందుబాటులో ఉంటాను.
నేను ఆఫీస్లో ఎప్పుడైనా కానీ anybody can walk into my office and phone అందరి దగ్గర ఉంటుంది. డిస్ట్రిక్ట్ ఎస్పీ నంబర్ మీ దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ చేయాలనుకున్నా కానీ, మీడియా మిత్రులు కానీ, ప్రజల్లో ఎవరైనా కానీ, anybody please do not hesitate. నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, నేను కాల్స్ తీసుకుంటాను. సో అండ్ ఎనానిమిటీ కూడా ఉంటుంది. సో మీరు ఆ, ప్రజలకి, మన సొసైటీలో మనం లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి అన్ని రకాలుగా కృషి చేస్తానని నేను హామీ ఇస్తున్నాను. Thank you.
Madam madam Munindra from Swatantra T V. ఒక ఐపీఎస్ అధికారిగా మీరు ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు బదిలీ అయ్యేటప్పుడు ఆ జిల్లాకు సంబంధించినటువంటి కొంత సమాచారం కానీ, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ అవగాహనకు వచ్చుండాలి. అయితే ఇప్పుడు ప్రస్తుతం మీరు జిల్లా ఎస్పీకి వచ్చిన తర్వాత ఈ జిల్లా మీద మీ అభిప్రాయం?
Overall it's very good district అండి. We have had మా ముందు uh, చాలా మంచి officers who have worked here earlier since many decades. It has చాలా మంచి డిస్ట్రిక్ట్గా ఉండేది. కొన్ని ఇష్యూస్ ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి. మనం కోఆపరేషన్తో, అన్ని సెక్టర్స్ నుండి కోఆపరేషన్తో మనం మంచిగా చేసుకుంటూ వెళ్ళాలి. Uh, ప్రజల సైడ్ నుండి, మీడియా సైడ్ నుండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి, అన్ని సైడ్స్ నుండి అండ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్ సైడ్ నుండి, ఇంపార్టెంట్లీ అన్ని సైడ్స్ నుండి కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటాము, వాళ్ళతో కోఆపరేట్ చేసుకుంటూ ముందుకెళ్తాం.
Excuse me ma'am, this is Sagar Reddy from D R K News Bureau. Main thing ఉంది, ఇప్పటికీ జిల్లాలో అనేక కేసులు ప్రస్తుతం మెయిన్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. చాలా కీలకమైన కేసులు అనేక, అంటే ఒకవైపు కత్తులతో హత్యలు చేస్తున్నారు, కొన్ని కేసులు కీలకంగా ఉన్నాయి. ఇలాంటి కేసుల మీద మీరు ఈ కొనసాగిస్తారా ఈ విచారణ కానీ మీ కానీ చాలా కీలకంగా ఉన్నాయి అన్నమాట.
సో ఇప్పుడే వచ్చాను, I'm trying to understand. Definitely legally investigation ప్రాపర్గా జరిగేట్టుగా అని చూసుకుంటాం. ఓకే,
Chandrasekhar madam, Surya bureau incharge, senior journalist madam. ప్రజెంట్గా ఇక్కడ మెన్ అయితే ఉన్నారు మేడం బాగా, కానీ వీళ్ళు పోలీసు కార్యాలయాల కాడ కాకుండా ఎమ్మెల్యేల కార్యాలయాల కాడ వర్క్ చేస్తూ ఎస్పీని ఓవర్కమ్ చేస్తున్నందువల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. పోలీసింగ్ అనేది లేదు. గతంలో పోలీసింగ్ అనేది బీట్ ఉండేది, బీట్ పాయింట్ బుక్లు ఉండేవి, నైట్ టైం పెట్రోలింగ్ జరిగేది, హైవే పెట్రోలింగ్ జరిగేది, సిటీలో కూడా పెట్రోలింగ్ జరిగేది. అటు ఎస్ సిఐ జరిగేవారు, డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఎస్పీ గారు తిరిగేవారు. ఇప్పుడు ఇవన్నీ ఏమి లేవు.
అలా జరగడానికి వీల్లేదండి.
ఈ దీ దీనివల్ల వన్ మేడం, దీనివల్ల ఈ మధ్యనే ఫిఫ్త్ టౌన్ లిమిట్స్లోనే ఐదు మర్డర్లు జరిగినాయి, రౌడీలు హల్చల్ చేశారు. బట్ ఇవన్నీ ఏంటంటే మీ పోలీస్ వ్యవస్థకి పొలిటీషియన్స్కి మరీ సరెండర్ అయినట్టుగా అంతకుముందు లేదు, ఇప్పుడు ఉన్నాయి. దాంట్లో మీరు కొంచెం మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది.
సో ఇంపార్టెంట్లీ కోర్ పోలీసింగ్కి వస్తే మనకి బీట్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
Two whee two wheel patrolling, four wheeler patrolling, night patrols. మనం ఇప్పుడు ఇప్పుడు శక్తి టీమ్స్ ఉన్నాయి, విమెన్ సంబంధిత పెట్రోల్స్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అండ్ వీటన్నిటిని ఒకసారి నేను రివ్యూ చేసి కవరేజ్ సరిగ్గా ఉండేట్టు చూస్తాము. Night rounds is very important డిస్ట్రిక్ట్లో. మా ఆఫీసర్లు అందరూ విజిబిలిటీ ఉండేట్టుగా, because police men visible ఉంటే క్రైమ్ అక్కడికక్కడ డిటరెన్స్ ఉంటుంది. సో విజిబిలిటీ ఉండేట్టుగా నేను అన్ని చర్యలు తీసుకుంటాను. We will ensure that going forward మనకి ఇన్సిడెంట్స్ తక్కువ ఉండేట్టుగా, అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ తక్కువ అయ్యేట్టుగా చూసుకుంటాం.
Thank you madam.
Madam, నెల్లూరు జిల్లాలో ఇటీవల కాలంలో రౌడీ షీటర్ల ఒక ఆధిపత్యం అనేది ఒక రాజకీయ నాయకుల కుట్రలకు సంబంధించినటువంటి ప్లాన్ల వరకు వెళ్ళింది.
okay అండి.
మరి దానిపైన ఉన్న ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
I'm trying to understand అండి. ఈసారి మనం కలిసినప్పుడు నేను కొంచెం డెప్త్లో అండర్స్టాండ్ అవుతాను. నాకు జస్ట్ టూ డేస్ అయింది ఆర్డర్. ఓకే అండి.
మేడం, నేను దూరదర్శి నుంచి మేడం.
యా.
కొన్ని పబ్లిక్ ప్లేసెస్ని ఈ నేర చరిత్రలు కొన్ని ఆక్రమించుకొని వ్యాపారాలు చేయడం వాళ్ళకి అడ్డాగా మారిపోయింది మేడం. అవి ఇటు ట్రాఫిక్ కానీ పోలీసు తిరుగుతూ ఉంటారు, వాళ్ళ ఆ, పరిధిలోనే ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేయకపోవడం అనేది పబ్లిక్ చాలా ఇబ్బందిగా ఉంది.
సో ఇటువంటి పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేయడం కానీ, ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కానీ క్రియేట్ అయ్యేటప్పుడు ఆబ్వియస్లీ మనం అన్ని డిపార్ట్మెంట్స్తో కలిపి యాక్ట్ చేస్తాము. దాని ప్రకారంగా మీరు చెప్పినట్టు ఎనీథింగ్ మా నోటీస్కి తీసుకురండి. We'll ensure that we'll find a solution. Okay అండి, Thanks అండి.
Thank you.
మీకు మీడియాకి మధ్యలో అడ్డంకులు లేకుండా చూడండి మేడం మీ ఆఫీస్లో.
నేను చెప్పాను, ఫోన్ నెంబర్ మీ దగ్గరే ఉంటుంది కదండి ఎప్పుడైనా. ఓకే
అంతకుముందు అంత ఉండింది కాబట్టి బాగుంది మేడం. ఇప్పుడు కొంచెం డిస్టర్బ్ అయ్యాం మేడం. అది కొంచెం సెట్ చేయండి.
ఓకే, thanks అండి.
Thank you madam.
Thanks for coming అండి.
Thank you, thank you, thank you.
One one ఇప్పుడు తర్వాత Points ఉన్నాయి నేను చెప్పడానికి.
Okay madam.